హలో అండి, welcome to Anoo's world. థంబ్నైల్లో చూసారు కదండి, మనం ఈరోజు పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి gongura chutney ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇదైతే నేను చేయలేదండి, మా అమ్మ చేశారు. ఈ చట్నీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే మా అమ్మతోనే చేయించాను నేను ఇది. దీనికోసం మనకు ముందుగా కావాల్సినవి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా ఎర్ర గోంగూర, ఇంకా కొద్దిగా తెల్ల గోంగూర. ముందుగా మనం స్టవ్ పైన కళాయి పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. అందులో ధనియాలు, జీలకర్ర వేసి కొద్దిగా వేగనివ్వాలి. అవన్నీ వేగిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి మళ్ళీ అందులో పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఆయిల్ వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత అవి కూడా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి అదే కళాయిలో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని అది బాగా మగ్గనివ్వాలండి. గోంగూర బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కళాయి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని జార్లో వేసేసి మిక్సీ పట్టాలి. అవి బాగా మెత్తగా అయిన తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా జార్లో వేసేద్దాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పచ్చిమిర్చి కూడా మెత్తగా అయ్యేంత వరకు పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టిన గోంగూరను కూడా జార్లో వేసుకొని అది కూడా మెత్తగా అయ్యేంత వరకు మూడింటిని కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ చేయాలి. చూస్తున్నారు కదా, గోంగూర కూడా మెత్తగా అయిపోయింది, ఆకులుగా లేకుండా. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత మనం ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చపచ్చగా దంచేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చడిలో కలిపేసేయాలి. మిక్సీ జార్లో వేసి రుబ్బనవసరం లేదండి, నార్మల్గా కలిపేసుకుంటే చాలు. మనం తినేటప్పుడు నోటికి వెల్లుల్లిపాయ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే మనం దంచేసుకుంటే చాలు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని తాలింపు వేసుకుంటే ఇంకొంచెం రుచి యాడ్ చేసిన వాళ్ళం అవుతాం. తాలింపు లేకుండా కూడా తినచ్చండి, తాలింపు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. ముందుగా తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని తాలింపు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఆ తాలింపును గోంగూరలో యాడ్ చేస్తే ఎంతో రుచికరమైన gongura pachadi రెడీ అయిపోయినట్టే. ఈ గోంగూర పచ్చడిని మంచిగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి తగులుతూ తింటుంటే చాలా బాగుంటుందండి. ఈ రుచికరమైన గోంగూర చట్నీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.